అంతేగా జుజుబి Vamshi జుజుబిరా.
లాయి రావో జులాయి లాయి లాయి చూపిస్తాయి.
అంటే నేను ఇప్పుడు ఎత్తుకోవాలా?
పిస్టల్ మస్తు మంది
అవునా?
కోమలి వదినుంది.
నాన్న దానా నాన్న తిన్నా, టాబ్లెట్ వేసుకోవాలి నువ్వు.
సంతోషం నాకందించి నా పేరుకి అర్థం మార్చి
చేతులు వేస్తలేమంటారా? ఏమో కాదురా.
ఏ ఉత్తరంలో
వాళ్ళు రూమ్ లో పోయి చేసుకుంటారంట. వాళ్ళు ఏం చేసుకుంటారు?
చికెన్ కూర వండిస్తాం, తిందాం కూర్చొని తినబెట్.
తినబెట్టుకుంటాం, తినబెట్టాలి.
తెలుసు కదా మామూలు నాకు కూడా ఉండదు మరి చికెన్ అంటే.
చేంజ్ చేసుకోవడానికి.
వాళ్ళకి లేస్తలేదు కదా, చూపిస్తారు పోయి.
లేపమ్మ మెల్లగా.
పోతాం, అదే చేస్తున్నాం.
అయ్యో వాడు తీయడంలో లేసలే పప్పు మీద లేపుతాడు.
Hello guys, welcome back to the our channel GULLY PORIS. So కొంతమంది అంటే నాకు కాలిపోయాలని చాలా చేసిండు. సో ఫస్ట్ నుండి మన టాలెంట్ ఏందో Vamshiకి తెలియదు అనుకుంటా, గల్లీపోరి స్టార్టింగ్ నుండి. అండ్ తర్వాతకి నా ఛానల్ సంథింగ్ వేరే వేరే ఛానళ్ళలో చేసిన కదా, అంటే నా బెస్ట్ ఫ్రెండ్తో పులిహోర కలిపిన, ఇంకొకరితో పులిహోర కలిపి చాలా రచ్చ చేసా.
ఎవరితో కలిపినాం?
అంటే ఒకప్పుడు లేరా
కంపోజిషన్ అని నేను అనుకున్నా.
నీతో కాదు. సో అప్పట్లో Vamshi లేడు కాబట్టి నా టాలెంట్ ఏందో గుర్తించలేక సో నాకు వండడానికి కోమలితో వేసిండు. సో ఖచ్చితంగా మీరు నన్ను తిట్టండి, నాకు కొంచెం కూడా ఏమనుకోను. ఎందుకు తెలుసా, కామెంట్లన్నీ నేను మీ దీవెన లెక్క తీసుకుంటా, మీ ఆశీర్వాదం లెక్క. సో ప్రెజెంట్ Vamshi నాన్నలు బుజ్జులు బంగారులు అని ఆమె పిలిచింది కదా, సో Vamshi పిలవలేదు కాబట్టి సో ఇక్కడ నేను పిలుస్తాను. నీకేమైనా ప్రాబ్లమా? మీ గర్ల్ ఫ్రెండ్ నుండి ఏమైనా ప్రాబ్లమ్స్? అంతేగా జుజుబి Vamshi జుజుబిరా.
ఫంక్షన్ తోనే ప్రాబ్లం, నీ బాయ్
లాయి లాయి రావో జులాయి లాయి లాయి చూపిస్తాయి.
ఫ్రెండ్ తోనే ప్రాబ్లం.
మా బాయ్ వాడికి కాలు కూడా బాగాలేదు. మొన్న ఏమైందంటే కొంచెం కొట్లాటలో మధ్యలో పోయిండు, పిల్ల బచ్చని తీసి పడేసి అట్లా దెబ్బ తాకి. సో వాడి ముందర ఓవర్ యాక్షన్ చేస్తాం, వాడు చేయలేపాడు, ఆల్రెడీ మాట తీసుకున్నాం కాబట్టి. నువ్వు ఓవర్ యాక్షన్ చేయాలి, నేను ఓవర్ యాక్షన్ చేస్తాను.
సరే
నువ్వు ఎప్పుడు ఓవరాక్షన్ ఇస్తూ ఉంటావు కదా.
నీకోసం చేస్తా, నేను ఎప్పుడు అయ్యాను.
సో దా అంటే ఎక్స్ట్రీమ్లో వెళ్ళిపోతా అనమాట. వీళ్ళందరికీ నిన్న ఎట్లా సపోర్ట్ చేసిందామె, సపోర్ట్ చేసావా? ఎట్లా
చేస్తా, ఇప్పుడు కూడా చేస్తా.
మరి నేను ఎక్కడ పోనురా?
నీకెందుకు?
అన్నా అన్నా అని స్నాప్
నువ్వు కూడా మా అన్ననే కదా.
సో ఇప్పుడు నాకు చేస్తా, ఇప్పుడు అక్కడ లేదు సపోర్ట్, ఇప్పుడు నాకే నాకే చేస్తావు కదా.
పెట్టుడు కాదు, అడుగు
మా రవాణాకి చేస్తా, వంశన్నకి
లేదు అట్లా లేదు, ఒకరే ఒకరే కావాలి.
చూసినావా
చెప్పు
రవాణాకి చేస్తాను.
రా ఇక్కడ వంశాన్ని ముందు నువ్వు ఇక్కడ ఇదే మాట.
దా. సో
వద్దు అట్లా పాపం ఫీల్ అవుతుంది.
లేదు లేదు ఇదే మాటరా.
పాపం గీపం లేదు. సో రవి అంటే ఇందుకి
చెప్పు చెప్పు.
ఇష్టం నచ్చేస్తుంది అందుకే. సో ఇప్పుడు వంశీకి సారీ మొన్న ఎట్లయితే సపోర్ట్ ఎట్లయితే చేసిండో ఇవాళ కూడా నువ్వు వీడికి అట్లనే సపోర్ట్ చేయాలి.
కాల్ లాకిస్తున్నావు.
Okay done.
నడు.
వంశాన్ని ఎవరు మనకు తెలియదు అంతే.
సో తినిపించడం, సో లైక్ that అట్లా అట్లా అంటే
ఏం చేస్తావు? ఏం తినిపించడం?
ఏదో ఒకటి అన్నం తినిపిస్తావు
సరే ఇక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం. ఇక్కడ కాలు దెబ్బ తాకింది.
అంటే నేను ఇప్పుడు ఎత్తుకోవాలా?
ఉంటుందా?
నేనెందుకు గుంజుతున్నా?
పట్టుకోవే కొంచెం.
నిద్ర
బయటకు వెళ్ళి
కూర్చోరా.
నాకు ఏమైంది కాళ్ళకి?
ఏం జరుగుతుంది? ఏంట్రా, ఏమైందిరా, ఏం జరుగుతుంది?
నాకు కూడా తెలియదు.
చివరికి
ఒకరోజు లేకపోతే వీడియో పెట్టి నువ్వు తమాషా తమాషా చేసినావు నా ఛానల్ని.
మంచిగా ఉందా కాలు?
పసుపు పెట్టు.
అన్నం పెట్టుకొస్తాను
నా మీద వండుకో.
నీ మీద ఆడది అంటారా?
ఆడవండు
కొంచెం సరుకునా?
ఇప్పుడు ఏంటి స్పెషల్ ఏంటి?
ఏం లే, ఆ ఫ్రెండ్ అన్నం తినిపిస్తుంది, ఆకలి
సర్దుకో, సర్దుకో జర.
అన్నం తినిపిస్తుందా?
ఓపిక లేదాక.
వంశాన్ని తినిపిస్తాడు కదరా ప్రేమతో.
ఏం పెంచినారో బాహుబలి పెంచినారు.
వంశాన్ని వద్దా? వంశాన్ని వద్దా తినిపించడం?
వద్దు, ఫ్రెండ్ ఉంది కదా.
ముళ్ళుగా నాటితే నీ వ్యవహారం, తుళ్ళి పడదా నా సుకుమారం.
ఫ్రెండ్స్ అన్ను ముస్తఫా ముస్తఫా.
మనకి తినిపించేటోళ్ళు మస్తు మంది రాక, తినిపించేటోళ్ళు మస్తు మంది మనకు కూడా మనమే ఇస్తలేం ఛాన్స్.
అది నువ్వు నైన్కి ఇచ్చినప్పుడు చెప్పాలి కదా. ఇందు నిజం చెప్పే, ఏమంటావు చెప్పు.
నాకెందుకు చెప్తా కానీ చెప్తా.
అవును, నీకు
తినిపించిన వాళ్ళు మస్తు మంది ఉన్నారు.
అవునా?
కోమలి వదినుంది,
నాన్న. దానా
అరే సపోర్ట్ బయట ఇస్తా అని కోమల్ గారు అంటుంది ఇందు.
కోమలి ఉంది అంటున్నా అంతే.
అరే
ఇప్పుడు సపోర్ట్ ఎవరికి ఇస్తున్నావు?
నేను కూడా తినలేదా? నాకు ఎవరు పెడతలేరే.
రవణకే ఇస్తా, రవణకే ఇస్తా,
ఇది
సపోర్ట్ ఎవరికి?
రవణకే ఇస్తా.
ఓహో ఓకే, నాకు తెలిసే మీరు అటు ఇటు ఉంటారు అని. ఛీ, రెండు తలకాయల పాపరా.
రెండు తలకాయ పాము ఎట్లా మీరు అట్లా
నాన్న తిన్నా, టాబ్లెట్ వేసుకోవాలి నువ్వు.
సంతోషం నాకందించి నా పేరుకి అర్థం మార్చి
తిన్నారా బంగారు కొండ?
ఏమో డైరెక్ట్ నాన్న
డాడీ
వాళ్ళు నాన్నలో
నువ్వు
కాదు, వాడు కాలు పడదు కదా, చేతులకి ఏమేదానికి.
అంటే కాళ్ళకి నొప్పి ఉంది కదా, అరే ఆపు, కాళ్ళకి నొప్పి ఉంది కదా, చేతులకు నొప్పి లేస్తలేము కదా.
ఓహో ఓహో,
చేతులు వేస్తలేవా?
నేనైతే మా వంశీ గారికి సపోర్టు.
కాదు ఇందాక కదా కాడు బ్రో, ఇందాక కదా తిన్నావు పంది తిన్నట్టు.
ఇచ్చుకో ఇచ్చుకో. ఎన్నిసార్లు నీళ్ళు పెడతాం ఎందుకు?
చేతులు వేస్తలేవా? ఏమో వేస్తలేవా?
అరే వాడికి కెమెరా ఇచ్చే, వాడికి కెమెరా హ్యాండిల్ చేస్తాడు.
దానికి ఎందుకు లేస్తలేదు? దానికి లేస్తలేదు అంటారా?
చేతులు వేస్తలేవంటారా?
మాట్లాడుతున్నారు.
ఏమో కాదురా.
ఓ సారీ
ఏ ఉద్దరలో
సారీ సారీ
మేబీ అట్లా లేపడానికి ట్రై చేసిండు కావచ్చు Vamshi.
ఎందుకన్నా మా రవాణా అంటున్నావు?
ఏ ఏందే వంశీ అని అంటున్నావు?
అమ్మా వారండి అమ్మా.
కలిసిందా? నిన్ననేమో కోమలి వదినే అన్నావు కదా వీడియోలో, ఇప్పుడేమైంది?
ఇప్పుడు కూడా వదిన అంట. నైని నాకు వద్దు నిజంగా, నేను మా రవాణాకు సపోర్ట్ చేస్తున్నా.
ఓ లైట్ వద్దంటారు ఎవరి నువ్వు తినిపించచ్చు కదా మరి అన్న కోసం, నా ఈ అన్న కోసం అన్నకు తినిపించచ్చు
మొత్తం తిప్పేసింది నైన్ మొత్తం.
అట్లా తినిపించాను.
బుగ్గ
తిప్పిస్తానే ఏమంటా చూద్దాం.
ఎందుకు తినిపిస్తాను?
నేను ఉన్నా కదా, నాకు అవుతాడు కదా వాడు.
నేనున్నాను మావన్కి.
మా ఓనికి
నువ్వు మా ఫ్రెండ్, I mean మా బెస్ట్ ఫ్రెండ్.
what a wow.
First తినిపించడం కాదు అక్క, వీడియో అనగా first తినిపించడం కాదు, మేము ప్రేమతో తినిపిస్తుంది అట్లా ఉండాలి.
Wow, what bro.
అంటే మేము
అవును ముందు తినిపించాలి.
అరే బోకు నేను వచ్చింది
నేను వీడియో కోసం ఎప్పుడు రవికి అట్లా తినిపించాలి అనలే, నేను ఎప్పటికీ అడుగుతా.
సరే ఈడికి వచ్చి ఎందుకు తినిపిస్తున్నావు?
సిగ్గుండాలి నీకు, సిగ్గుండాలి.
ఈడికి వచ్చి ఎందుకు తినిపిస్తున్నావు?
నా ఇష్టం, మా ఇంట్లో మేము తీసుకున్నా, నువ్వెందుకు ఇడున్నావు?
నేను మా దోస్తు ఎడిటింగ్ చేపించుకుంటారు వీడియో.
దోశలు తీసుకోవు పక్కకి.
వాడి ఇల్లు కూడా ఇది
ఎంత మాట అన్నది.
లేదు లేదు,
కానీ మా వైఫై ఇన్ని వస్తుంది.
లేదంట.
వైఫై ఇన్నే వస్తుంది, ఆ మూలకే వస్తుంది కార్నర్లో.
బాల్కనీలో పోయి కూర్చోండి.
అరే నీ దగ్గర పడిపోయిందిరా అన్నం.
అది తుడుస్తుంది రా నైనతారా, నైనతార
రాకనా you delete from here.
అన్నం అన్నం
తుడుచుకోకరా, నైనతార తుడుస్తుంది.
పోతున్నావు, బిల్డింగ్ మన
ఎందుకంటే
అన్నం పడ్డది.
ఇల్లు పెట్టేది
అయ్యో అగో చూడు తుడు.
సరే గడ్డ మీద తీద్దాం లేకపోతే.
నేను జోక్ కన్నా సీరియస్.
మనకి తుడిచేటోళ్ళు మస్తు మంది రకాల ఇటు మ్యాటర్ అంటున్నా దోస్తానా చేసుకొని అరే మంచి మంచి బీజియంలే
అదే
నీళ్ళు తీసుకురా పో.
వంశీబాయ్.
నువ్వే తీసుకురా పో, నువ్వు తినిపించినప్పుడు
నువ్వు అన్నం తినిపిస్తున్నావు, నీళ్ళు ఇస్తాను నీ చేతులతో, నీ చేతులతో.
నువ్వు తినద్దు, నువ్వు తీసుకురా.
అరే మంచి మంచి బీజియంలే బాయ్, ఎట్లా ఉండాలి తెలుసా బీజియంలు?
అమృతమైన చేతులు.
ఓ ఓ my friend అట్లా ఉండాలి బీజియంలు.
అట్లుండవు అవి, అన్ని వేరే ఉంటాయి. నైన్తర దగ్గర ఉండే
వామ్మో ఆయన వస్తే ఆయన అమ్మో ఇంత చీర కప్పితే ఆయన వేస్తాడు బీజియంలో, ఏమేస్తాడు తెలుసా?
ఆహా, అక్కడ దాకా పోయిందా ట్రైల్ ఇది?
మరి తెలుసు కదా,
ఎవరికి?
ఎడిటర్కి చెప్పు రాము, చెప్పు
ఆయన వేస్తాడు బీజియంలు. అవురానికి
చెప్పు, నువ్వు మాటలు ఎందుకు సైలెంట్ ఉంటున్నావు?
ఎందుకాక పిల్లలు వదిలే.
వద్దురా, నాకు కావాలి, నేను నీకు సపోర్ట్ చేస్తాను. నేను పువ్వునా?
సరే సరే చేద్దాం.
ఇగో బంగారం.
బంగారం
నిన్న నాటి చలికాడే చురకత్తి లాంటి మొనగాడే, ఇన్ని నాళ్ళు నా నీడై ఎదిగా.
మన నాన్న మర్చిపోయావా?
నేను ఇత్తడే
నువ్వు ఇద్దరు కాదా, నువ్వు నీకు వేరే బంగారం అక్కడ నుండి వస్తుందిలే.
ఏ బంగారం వచ్చినా దేనికి
కాదు కానీ అరే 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 నేను కోమలిని నిన్ను ఫోటోషూట్ చేద్దాం అనుకుంటున్నారా? రెడ్ కలర్ సారీ
అమ్మాయి ఏయ్ ఇది కదా కావాలి డెడికేషన్.
మనం ముంబైకి చేసుకున్నాం. ఫోటోలు తీయన్నా.
వాళ్ళు రూమ్ లో పోయి చేసుకుంటారంట. వాళ్ళు ఏం చేసుకుంటారు?
ఎందుకు గ్యాప్లో అన్నాడు వీడు?
ముంబైలో పోయి చేసుకుంటాము అని అన్నాడు.
ఓ నాకే
ముంబయా
ముంబైలో తెలిసిన
అట్లా సార్.
చెవులు దెంగాయరా.
ఫోటోగ్రాఫర్స్ ఉన్నారు, ఇప్పుడు ఏం లేస్తలేదు అన్న.
కోమల్, అరే అరే నువ్వు చెప్పు, కోమల్ రెడ్ కలర్ సారీ ఇట్లా ఫుల్ ఇట్లా
మనకు అవన్నీ ఎందుకు? మొత్తం ఇట్లా సూట్ బూట్.
ఓకే.
ఫస్ట్ నైట్ లో ఉండే
ఏం లేదు ఆడ డొల్ల Vamshi.
చీర వేసుకున్నప్పుడు నువ్వు ఒక మంచి ఫార్మల్ వేసుకొని
అదే రా, సూట్ వేసుకుంటారా?
రెడ్ అయితే వైట్ వేసుకుంటాం ఫస్ట్ నైట్ లో ఉండే వైట్.
ఏ నాన్న పట్టించుకోకు.
ఏ అవన్నీ మాకు ఫస్ట్ నైట్ గిట్లా అని మాకు అవసరం లేదు నాయనా.
మన లైఫ్
మా ఫోటోలు చూస్తే అయిపోతాయి అవి.
జస్ట్ Vamshi గారు ఇట్లా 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 నిలబెట్టుకొని నా కోమల్ ఇట్లా హగ్ చేసుకున్నట్టు ఫోటో తీసుకుని చాలా మిలియన్ రా.
ఆడనే సెక్సీ.
అసలే వెయిట్ చేస్తారు కామెంట్లలో ఎప్పుడెప్పుడు స్టార్ట్ చేస్తాం అని. ఎక్సైటెడ్.
పని మీద మా పని మాది.
ఎవరు అరే మనం చెప్పే టైం వచ్చింది చెప్పరా.
మనకు కూడా టైం వస్తుంది.
దాటి సరే కానీ
మేము కూడా పోతాం 5 నిమిషాలల్లా తీసుకొని వస్తాం, చికెన్ కూర వండిస్తాం, తినబెట్.
తినబెట్టుకుంటాం,
నాటుకోడి కూర మా పటేళ్లకు రారా నాటుకోడి.
తినబెట్టి అది ఎత్తుకుంటది ఇట్లా.
చెప్పురా, నీకు ఏమేమి కావాలి? లివర్
అక్కడికి వచ్చి కూడా చికెన్.
ఇప్పుడే కదనే సపోర్ట్ ఇస్తున్నావు, మళ్ళీ ఎందుకు ఇవ్వాలి నీకు?
నువ్వు ఆయన దగ్గరికి ఎందుకు వచ్చినావు?
నువ్వు మరి నాకు చికెన్ కర్రీ వండు.
నేను వండుతా.
నేను వండిస్తా, నేను వండిస్తా.
ఉత్తదే ఆడ వండితే ఉత్తదే, కోమలు వండితే ఇట్లా నాకుతావు డైరెక్ట్.
ఇది కూర
కూర ఏడుంటే ఆడుంటదంట.
ఇది కౌసి.
ఈ అయ్యగారు చెప్తుండు.
ఇది ఒక పెద్ద కౌసుది.
నిజంగా కౌసు నీ ఏంటంటే చికెన్ వండుకుంటే ఆడిపోతుంది అంట.
పట్నానా
నీకు తెలియదు. అరే ఇందు నాన్న బంగారు కూడా
దాంట్లో కూర ఏ పాపం
నాన్నలంట నాన్న.
నేను చెప్పాను, అది వండితే ఉత్తదే, కొమ్మలు ఉంటే నాకుతావు ఇట్లా డైరెక్ట్.
నాకు కూడా అలవాటు కావచ్చు నీకు.
తెలుసు కదా, మామూలు నాకు కూడా ఉండదు మరి. చికెన్ అంటే నాకు కూడా ఉంటుంది అది.
బ్యాడ్ వర్డ్స్
అరే చికెన్ రా.
ఓ చికెన్.
అరే
చికెన్ అని చెప్పు ఏమన్నా మరి.
నాకు కూడా టైం వస్తుంది నయనతారా.
నాకు కూడా టైం వస్తుంది.
టాబ్లెట్ వేసుకుందు జల్దీ, నేను బయటకు వెళ్ళాలి.
ఆహా.
ఏ బయటికి పోతున్నారు?
వాడికి మళ్ళీ అది చేంజ్ చేసుకోవాలి.
వాళ్ళకి లేస్తలేదు కదా, చూపిస్తారు పోయి.
అరే ఏ అమ్మాయి, అరే
అరే కాళ్ళు వేస్తలేదు కదా.
ఇలా చేసేదానికి కొమ్మలు కూడా వస్తున్నాయి.
మేము లేపుతాము, నేను లేపుతా, కాలు లేపుతా, అన్ని లేపుతా.
నువ్వు దానికే ఉన్నావు నువ్వు. దానికే ఉన్నావు.
లేపుతూనే ఉంటది.
బ్యాడ్ వర్డ్స్ మాట్లాడుతుంది మీ.
నా కోపం లేపుతుంది, వాళ్ళకి ఏ పడితే లేపుతుంది. నాకు ఇక్కడ కోపం ఏ ఇంటర్వ్యూ దాకా 5 నిమిషాలు చూడు,
అరే అరే నువ్వు ఎంత పోతావురా చెప్పు, మనం పోదామని చెప్పు, మనం పోతున్నాం.
పో,
పోయి ఫైట్ షర్ట్ వేసుకొని ఫార్మల్ మొత్తం ఇట్లా R15 వేసుకొని పోతా.
రెడీ చేస్తా నేనే, పో.
రెడీ చేస్తాడంట.
బండి ఉందా? ఉంది, బ్లూ కలర్ది.
మేకప్ కి ఎంత కొంత పైసలు ఇచ్చేసే, మనకొద్దు ఫ్రీగా.
బాగుంది.
మనం చీప్ కాదు.
నువ్వు ఎవరికి సపోర్ట్ చేస్తున్నావు?
రే
ఇది రెండు పాములు రా, రెండు
ఏ నువ్వు కాలకాతే లేవు పోనాడు.
ఇందు ఇందు రిచ్ మనం.
రిచ్ కాదు బొచ్చు.
చికెన్ అన్నాక అక్కడ పోతున్నావు, మటన్ అన్నాక ఇక్కడ వస్తున్నావు.
అరే నువ్వు సీరియస్ వస్తున్నా టైం వచ్చింది రా Vamshi, చెప్పు సీరియస్ గా.
ఎందుకు?
ఎవరైనా వచ్చి కోమలు వచ్చిన రోజు ఏమన్నా అంటే అస్సలు మర్యాద.
ఇది ఇంకోటి థింగ్ ఏంటంటే
చెంపలు చెంపలు రెండిట్లా వాసాయి.
చూడు
ఫస్ట్ థింగ్
అసలు కో కో
ఆగురా, సైలెంట్ సైలెంట్.
అరే
కో అసలు కోమలి అందేగానే కాలుతుంది వీళ్ళకి.
వాటర్ పోసుకోమను.
ఎందుకురా
అసలు
అరే చెప్పు.
వీళ్ళకి?
ఏం కాదు అట్లా.
పిల్ల ఇవన్నీ ఎందుకు రివెంజ్లు?
ఇది ఒకటి చెప్పనా?
అరే ఒకటి రా పోయి ఫైనల్ ఒకటి ఫిక్స్ రా. ఇప్పుడు పోయి తీసుకొని వస్తా, వచ్చినాక ఏమన్నా ఎక్కువ తక్కువ మాట్లాడితే ఇప్పుడు నేనేం మాట్లాడతలేగా, వాళ్ళు అట్లే ఉండాలి.
మాట్లాడితే చెయ్యి ఆ పిల్ల మీదకి వస్తే అస్సలు మర్యాద ఉండదు.
మాట్లాడితే ఎట్లుంటో తెలుసాగా అప్పుడు.
కానీ నేను చెల్లుకు చెల్లుకు తీసుకుంటా.
తీసుకో అది
రవి మీద ఎన్నిసార్లు అయితే చేతులు అయిపోయిందో అన్నిసార్లు చేతులు లేపుతా.
నువ్వు కోపంలో చేతులు వీడు ఊరుకుంటాడు.
ఏం చేస్తాడు
ఇప్పుడు అన్న తినిపిస్తే వాడు సైలెంట్ ఉన్నాడు కదా మాట ఇచ్చినట్టు.
అరే
మరి? లాస్ట్ we తీర్చుకోవాలి కదా.
లాస్ట్ మరి వీడి మీద తీసుకుని గుద్దల్లో ఉంటాయి అంతేగాని వాళ్ళ మీద వీళ్ళ మీద ఏంది? ఆ పిల్ల
అంత గుద్దల్లం లేదా ఆమెకి?
ఈ బతుకంతా గలీజ్ మాటలే అవుతుంది కదా.
ఏం లేవకుంటే లేపుతుంది అంతే.
అరే అట్లా వద్దు.
నీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము మాటలే కలిసి మాట్లాడుతున్నావు, నువ్వు చేతలు చేస్తున్నావు
ఏ ఇందు అట్లా అనొద్దు, అట్లా వద్దులేక పోనీ
ఆయనకు ఆ కనికరం కూడా ఉంది, నీకు తిడుతున్నా అనుకోని.
పోనీ పోనీ.
నీకైతే అది కూడా లేదు విశ్వాసం.
అరే మంచి మంచి బీజం లేవు బ్రో ప్లీజ్ నా కోసం.
వాళ్ళు మెల్ల లేపుకోవు అమ్మా.
లేపమ్మ మెల్లగా.
పోతాం, అదే చేస్తున్నాం.
అయ్యో
లేపుకొని వెళ్ళిపోయాడు, లేపుకొని వెళ్ళిపోయారా?
ఈడు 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 తిట్లు తిండి ఉంటాడు ఈడు. లేపుతా అంటే అదే అదే చేస్తాడు ఇప్పుడు పోయి అంట.
ఛీ, అమ్మా, వాడికి తిడుతుండా పొగుడుతుండా అర్థమైతలేదురా.
ఈడు ఎందుకో తన్ను తిండి కూడా తిట్లు తినగా ఉంటాడు. సో గైస్ ఏమనుకోకండి ప్లీజ్, ఎవరిని తిట్టకండి.
ఫస్ట్
వాళ్ళు ఏదో ట్రై చేస్తారు చేయనియండి, ఎంకరేజ్ చేయండి ప్లీజ్.
చిన్న చిన్న పిల్లలు గాయస్
ఎంకరేజ్ చేద్దాం.
పిల్ల బచ్చాలు మనం రివెంజ్ తీసుకుంటే బతకదు.
నెక్స్ట్ కోమలి వస్తుంది గాయస్. కోమలిని తీసుకోవడానికి పోతున్నావు లేదా?
వర్రా అబ్బాయి ఇప్పుడు ఓడే
కారు అడ్డం పడ్డా బండి కింద పడ్డా ఏమో అవసరం లేదు, మనకు సంబంధం లేదు, పోవాల్సిందే.
అంత గ్యాప్ ఇవ్వం మనం, రప్పుడు వెళ్ళిపోతాం మనం.
అంతే.
జెట్ స్పీడ్ వాళ్ళు.
నడతారు మేడం మీదకి పోవాల్సిన పరిస్థితి వస్తే, నడతారా మేడం మీదకి పోవాల్సి వస్తే ఏం చేస్తావు చెప్పు?
కిందికే
ఎందుకు ఇస్తున్నావు?
అంత అది ఎంకరేజ్ చేయలేదు.
ఏంద్రా ఏంద్రా
అప్పుడు ఒక శని అడ్డమైందని బండి కొనుక్కొని వేరే దగ్గరికి పోతాం.
ఏం లేదు, పబ్బు పోదాంలే నైట్కి మనం. నువ్వు ఎందుకు
పబ్బు కుంటు కూడా పబ్బు పోతాడు రా. వాడిని ఈడ లేస్తాడు, వాడు లేస్తాడు
తక్కువ వేసాం అనుకో
ముట్టుకోవడానికి దీనికి ఏం సంబంధం లేదన్నా.
వాడు ఇట్లా
వీడేమన్నాడు ఏంద్రా?
వాడి ఈడలో లేస్తలేదు, పబ్బు మీద లేస్తాడు వాడు. అరే పోరా, అరే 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 అది వేస్ట్ రా, డబ్బులు కావాలి 2,000.
అరే నయనతార వీడిని నడిపిద్దాం అనుకో, నువ్వు పెడుతున్నావా?
వాళ్ళకు మాట్లాడడానికి చేతగా ఎప్పుడు డబల్ మీనింగే కదా.
ఎవరు మీరు?
అవుతుంది.
ఆడుకున్న పేరు పోగొట్టుకుంటున్నా
అరే అరే ఇటు తిప్పురా. నా లైఫ్ లో నేను ఎప్పుడు ఇట్లా మాట్లాడినాను గైస్, చూసుకోండి ఏ వీడియోలో అయినా. పాపం బుగ్గ అవుతారు, ఏడుస్తారు, చూసుకోండి. ఏదో ట్రై చేస్తున్నారు చేయనియండి పాపం. నిజంగా బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి, ఇద్దరికి పెట్టకండి, నైని పెట్టకండి, Ravi పెట్టకండి. వాళ్ళు ఏదో ట్రై చేస్తున్నారు.
అగర్సే కాలు మంచిగా ఎక్కడికైనా పోతే ఏమనొద్దు.
సరే అక్కడ సేపు
కోమల్ నేనేమనను?
ఒకవేళ మనం అనుకుంటే వాని కాలు బాగా కావద్దని కొడతాడు కానీ.
సో గైస్ నాకైతే ఇంట్రెస్ట్ లేదు, నాకైతే ఇంట్రెస్ట్ లేదు గైస్.
అరే చూసి మాట్లాడరా, అరే చూసి మాట్లాడరా.
మళ్ళీ ఫీల్ అవుతాడు, ఆడికి లేస్తారేమో ఇప్పుడు మళ్ళా
అరే ఆడేం పిల్లవాడు. ఇను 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 ఇను
ఆడగుండెల్లో అలజడి ఆలకిస్తున్నా, ఏమి కావాలో.
కోపం లేస్తుందేమో అంటారు. లేచుడంటే కోపం. నువ్వు అన్ని డబల్ మీనింగ్ తీసుకో, నేను బుగ్గు అని వాళ్ళకి తెలుసు.
సరే గైస్, వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ and subscribe to GULLY PORIS.
నాగా చెప్పని ఇగో నేను చెప్తున్నా, నాకైతే అవి లేవు ఇంటెన్షన్స్.
ఒకటే అడుగుతా, నేను ఒకటే అడుగుతా, నేను ఒకటే అడుగుతా.
వీళ్ళు చేసేదానికి నాకు ఇంటెన్షన్లు పెరుగుతున్నాయి అంతే, ముందే చెప్తున్నా. నన్ను అయితే తిట్టుకోకారు, ముందే చెప్తున్నా.
కోమలు వస్తుంది ఫ్రెండ్స్, ఎవరు వస్తారో తెలుసా?
వీళ్ళనైతే తిట్టకండి ప్లీజ్, నా కోసం తిట్టకండి.
కోమల్ వస్తే నేనేమనను?
ఏమనద్దు.
చూడు మళ్ళా, చూడు మళ్ళా.
అనొద్దనే కదా అంటున్నా.
నువ్వు ఈడున్న ఇంతే, నువ్వు ఎందుకే నీకు దిగుపోవా వాడాడు.
చూడు మళ్ళీ అంటే.
ఆడు కాలు మంచిగా అయినప్పుడు తర్వాత తేడికి పోయినా నువ్వేమనొద్దు.
నువ్వు నేను అదే అంటారు, నాకైతే ఇంటెన్షన్ లేవు గైస్. వాళ్ళు పోయిరు అనుకో మళ్ళీ నెక్స్ట్ నాది నా ఎక్స్ట్రీమ్ నీకు తెలియదు, నా గురించి మీకు తెలుసు కదా, డబల్ ఇస్తారు రివెంజ్.
ఈడ కోమలి వస్తే ఈడ ఎన్నో పాములు వేస్తాయి.
పో చేసుకో, ఏం తీసుకుంటే
పక్కకి అడుగుపో.